హే గాయస్, ఈరోజు అయితే మనం lumbini park అయితే వచ్చాం. ఈ lumbini park ఎలా ఉందని ఇప్పుడు చూద్దాం. హలో గాయస్, మనం ఈరోజు అయితే vizag వచ్చాం. vizagలో రోడ్ పక్కన బీచ్, రోడ్ పక్కన ఉన్నటువంటి పార్కుల్లో ఈ lumbini park అనేది చాలా అంటే చాలా ఫేమస్. ఈ పార్క్ ఎందుకు ఫేమస్ అంటే చూడడానికి బాగుంటుంది అండ్ బుద్ధ విగ్రహం ఉంటుంది. అంటే బుద్ధ విగ్రహం అంటే తెలుసు కదా, కొంతమంది మంచి బుద్ధులు రావాలి అండ్ బుద్ధ నినాదాలు పాటించాలనే ఉద్దేశంతో, అంటే అలాంటి భావాలతో ఉండేవాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. అండ్ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మన స్టార్టింగ్ రోడ్ రోడ్ పక్కనే ఉంటుంది ఇది పార్క్. స్టార్టింగ్ రాగానే ఇక్కడ టికెట్ తీసుకుంటారు. ఇప్పుడు టికెట్ తీసుకుంటున్నారు కొంతమంది టూరిస్ట్ గైస్. అండ్ ఇక్కడ టికెట్ తీసుకున్నాక మనం ఇలా లోపలికి ఎంట్రన్స్ అవ్వాల్సి ఉంటుంది. మనం స్టార్టింగ్లో చూసుకున్నట్టయితే ఇక్కడ lumbini park అనే ఫస్ట్ నేమ్ కనిపిస్తుంది. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ జిగ్గుమని హైలైట్ అయ్యేది ఏంటంటే బుద్ధుడి విగ్రహం. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఈ lumbini park ఎలా ఉందనేది. మనం లోనికి వెళ్ళాక చూసి ఎంజాయ్ చేద్దాం. మనం ఇక్కడ టికెట్ తీసుకున్నాక పార్క్ ఇలా ఉంటుంది. పార్క్ మన లోపల చూడగానే ఇటుపక్క ఇంగ్లీష్లో హైలై హైలైట్ అయి ఉంటుంది, ఇటు తెలుగులో హైలైట్ అయి ఉంటుంది. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ జిగ్గుమని హైలైట్లుగా హైలైట్ అయ్యి కనబడేది ఈ బుద్ధ విగ్రహమే. ఈ చుట్టుపక్కల గార్డెన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. గాయస్, ఈ lumbini park వచ్చినప్పుడు టికెట్ మాత్రం తీసుకోవాలి. టికెట్ పది రూపాయలే ఉంటుంది. ఈ పది రూపాయలకి ఏం భయపడిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ చూడడానికి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఆ డ్రోన్ ఉంటే ఇంకా ఇంకా హైలైట్గా చూపించేవాడిని ఈ lumbini park. చుట్టుపక్కల తాటి చెట్టులాగా ఇలా ఉన్నాయి రోడ్లు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బుద్ధుడి విగ్రహంకి అయితే వెళ్ళి చూద్దాం. చూడొచ్చు, చాలా అంటే చాలా పెద్ద బుద్ధుడి విగ్రహం ఉంది. ఇలాగా స్టార్టింగ్ అయితే బుద్ధుడి విగ్రహం ఉంటుంది, చాలా అంటే చాలా పెద్దది. ఇదిగో లుం lumbini parkలో స్టార్టింగ్ మనం కనబడేది పెద్ద అంటే చాలా అంటే చాలా పెద్ద విగ్రహం, బుద్ధుడి విగ్రహం. ఈ విగ్రహంకి వచ్చి ఇక్కడ రౌండ్ అప్ చేసుకోవడానికి కూడా, వాకింగ్ చేసుకోవడానికి అంటే వాకింగ్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చుట్టుపక్కల గార్డెన్స్ ఉన్నాయి. అండ్ చూడడానికి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది గాయస్. మనం ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు.
నిజంగా సో లుక్స్. పార్క్ మాత్రం చిన్నదే అనుకుంటా, బట్ ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ ఇవన్నీ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, పూల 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 అందాలతోనే ఎంత బాగున్నాయి ఇవన్నీ. మనం ఇక్కడి నుంచి మనం ఇక్కడికి వచ్చి ఎంజాయ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మనం ఇక్కడ జాలీగా తిరగవచ్చు. అండ్ ఫ్యామిలీకి కూడా చాలా అంటే చాలా బెస్ట్. ఇటుపక్క ఈ ఇటుపక్క అయితే విగ్రహం ఉంది. అండ్ ఈ ఈ సైడ్ మాత్రం ఇంకో చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి అలా బాగుంది, అలాంటి కిడ్స్ ఆడుకోవడానికి అయ్యే ప్లేస్ ఉన్నాయి. ఇంకా ఇటు చూద్దాం మనం. అండ్ బ్యాక్ చూసినట్టయితే ఇటు ఆర్కే బీచ్ సముద్రం ఉన్నది. ఇంకా ఇక్కడ గేట్ మూసేసారులేండి. ఈ గేట్ తీసినట్టయితే మనం అవతలకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, బట్ ఇప్పుడు గేట్ క్లోజ్ అయ్యి ఉన్నది. అండ్ ఇక్కడ చూడడానికైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం vizag వచ్చినాక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. విజిట్ అయినాక మనం ఇక్కడ ఎలా ఎంజాయ్ చేయాలనేది మనకు అర్థమవుతుంది. గైస్ నిజంగా చూడడానికైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ చిన్న చిన్న తాటి చెట్టులాగా ఉండడం ఉండడం వలన మనకు కొంచెం ఇంకా లుక్గా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ పార్క్ చిన్న పార్క్ అయినా కానీ చాలా బాగా అందంగా కనిపిస్తుంది. సో గాయస్ మీరు vizag వచ్చినట్టయితే ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని వీడియోస్ అప్డేట్ చేస్తూ ఉంటాను. నోటిఫికేషన్ మాత్రం ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. చూడండి చాలా అంటే చాలా బాగుంది. వీడియోలో మీకు అంత ఎఫెక్ట్గా అంటే అంత అందంగా కనబడకపోవచ్చు, బట్ ఏంటంటే ఇక్కడ మాత్రం చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి, అక్కడ కిడ్స్ ఆడుకోవడానికి కూడా ఉన్నాయి. చూద్దాం, ఇటు కిడ్స్ కూడా ఆడుకోవచ్చు, అది ఆడుతున్నారు. అటుపక్క కూడా పిల్లలు ఆడుతున్నారు. గాయస్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మనం ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా విజిట్ అవ్వాల్సిందే ఈ lumbini park. ఇక్కడ చిన్న పాన్ షాప్లు అంటే షెడ్ ఉంది, కానీ ఓపెన్ చేయలే.
ఇప్పుడు కిడ్స్ ఆడుకునే చోటుకంచి వెళ్దాం. ఇటు బాగుంది చూడడానికి అది పార్క్ అయితే. మనం ఫుల్గా ఫ్రీగా ఉన్నప్పుడు మనం ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇగో పిల్లలు ఆడుకుంటున్నారు. అండ్ ఇది జిమ్ పొజిషన్ అనుకుంటా. ఈ పార్కులో ఇంకో ఫెసిలిటీ ఏంటంటే మనం బాడీ పెంచాలన్నా, కండలు పెంచాలన్నా, ఎక్సర్సైజ్ ఏదైనా ఎవ్రీథింగ్, ఏది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఏదైనా చేయాలనుకుంటాం. బట్ ఏంటంటే మనం డబ్బులు కట్టి జిమ్కి వెళ్ళడం లేకపోతే అదర్ ఏదైనా ఎక్సర్సైజ్ చేస్తుంటాం. మనం ఇక్కడ lumbini park వచ్చి ఒక పది రూపాయలు తీసుకొని మనం చక్కగా టైం స్పెండ్ చేస్తూ మనం ఇక్కడ జిమ్ జిమ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ జిమ్కి కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయి. మనం ఇక్కడ జిమ్ జిమ్ చేసుకోవచ్చు. అంటే ఫుల్ కొంచెం మనకి ఎక్సర్సైజ్ లాగా కూడా అనిపిస్తుంటుంది. ఎగ్జాంపుల్గా మనం ఒకటి ట్రై చేద్దాం. హ్యాండ్ పుషప్ చేస్తూ మనం మన వెయిట్ని పుష్ చేసుకోవడమే. ఇక్కడ కూర్చొని మనం ఇటు అటు ఒకటి ఒక చేతిలో గింబులు పట్టుకున్నాం కాబట్టి అవ్వదులే, మనం ఇలా ఎత్తుకోవాలన్నమాట. అబ్బా చాలా స్ట్రాంగ్, రెండు చేతులు అయితే ఎత్తుకోగలమేమో, బట్ ఒక హ్యాండ్తో కాబట్టి మనం ఎత్తలేకపోతున్నాం. మనం ఇలా చాలా రకాల అయినటువంటి జిమ్కి వెళ్ళే కొన్ని ఫెసిలిటీస్ ఇక్కడే ఉన్నాయి. మనం ఇక్కడ కూడా మనం ఫుల్ అంటే మన హెల్తీ కోసం మనం జిమ్కి వెళ్ళకుండా మనం ఇక్కడ ఒక టెన్ రూపీస్ తీసుకొని ఈ పార్క్కి వచ్చి మనం ఇక్కడ జిమ్ చేస్తున్నట్టు మనం చేయొచ్చు. సో గైస్, ఈ lumbini park మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. చూడడానికి మాత్రం చాలా అయితే చాలా అంటే చాలా బాగుంది ఈ Lumbini park. Hi hi hi. ఇక్కడ ఆడుకుంటున్నటువంటి పిల్లలు మా ఇక్కడ వీడియో చేస్తుంటే చాలా అంటే చాలా ముచ్చట పడుతున్నారు, హాయ్ హాయ్ అని.